Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా 41వ భాగంలోనికి వెళ్ళిపోదాం. భార్గవ్, సరే అక్క, నువ్వు జాగ్రత్తగా ఇంటికి రా, మేము జాగ్రత్తగానే ఉంటామని మేఘనాకే తిరిగి ధైర్యం చెప్తాడు. అలా 10 గంటల టైంలో ఇద్దరు వర్క్ చేయటం కంప్లీట్ చేస్తారు. మేఘన అప్పటి వరకు టైం చూసుకోలేదు, కానీ వర్క్ కంప్లీట్ అయిపోవటంతో అప్పుడు టైం చూసుకొని, అయ్యో 10 గంటలు అయిపోయింది, పిల్లలు ఆకలితో అలానే ఉండి ఉంటారేమో అని కంగారుగా ఆకాష్ని పట్టించుకోకుండా బయటకు వచ్చేస్తుంది. ఆకాష్ కూడా మేఘన వెనకే బయటకు వస్తూ, ఎందుకు అంత కంగారు పడుతున్నా, నేను నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను కదా అని అంటాడు. మేఘన ఇబ్బందిగా, వద్దులే ఆకాష్, నీకోసం కూడా ఇంటి దగ్గర నీ పేరెంట్స్ వెయిట్ చేస్తూ ఉంటారు కదా, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతానులే, don't worry అని అంటుంది. ఆకాష్, అయినా నువ్వు ఈ టైంలో ఒంటరిగా ఎలా వెళ్తావు, నిన్ను ఒక్కదానిని వదిలిపెట్టి నేను ఇంటికి ఎలా వెళ్తాను అనుకున్నావు అని సీరియస్ అవ్వటంతో ఇక మేఘన ఏమీ అనలేక సైలెంట్గానే సరే అని అంటుంది అతడితో కలిసి వెళ్ళటానికి. అలా ఆకాష్ మేఘనని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. అక్కడ పిల్లలిద్దరూ కూడా పడుకొని నిద్రపోతూ కనిపిస్తారు. మేఘన ఆకాష్ని ఇంటికి రమ్మని కూడా పిలవకుండా తను మాత్రమే ఇంటి లోపలికి వచ్చేస్తుంది. ఆకాష్కి భాషితని చూడాలి అనిపించి ఆ టైం అని కూడా చూడకుండా మేఘన వెనకే ఇంటి లోపలికి వస్తాడు. కానీ అది మేఘన గమనించుకోదు తన వెనక ఆకాష్ రావటం. మేఘన స్పీడ్ స్పీడ్గా వంటగదిలోనికి వెళ్ళి త్వరగా ఏమి వంట చేస్తే అయిపోతుంది అని ఫ్రిడ్జ్లో ఉన్న అట్టుపిండి తీసి అట్లు వేస్తుంది. అలానే చట్నీ కూడా చేసి పక్కన పెట్టి భార్గవ్ భాషిత ఇద్దరి దగ్గరకు వచ్చి, భార్గవ్ భాషిత లేవండి అంటూ ఇద్దరిని లేపుతుంది. ఆకాష్ మాత్రం లోపలికి వచ్చి అక్కడ ఉన్న వాతావరణాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఒకప్పుడు తన ఆ ఇంటికి వచ్చినప్పుడు కనీసం కూర్చోవటానికి చైర్ కూడా లేదు, కానీ ఇప్పుడు ఇల్లు చాలా అందంగా నీట్గా డెకరేట్ చేసి ఉంది. టీవీ, సోఫా, మంచం, ఇలా ఫ్రిడ్జ్, ఈ వస్తువు లేదు అనకుండా మనిషికి అవసరమైన వస్తువులు అన్నీ కూడా ఉన్నాయి అనుకుంటూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటాడు ఆకాష్. భార్గవ్ నిద్రలో నుంచి లేచి, ఏంటక్క లేపుతున్నావు, మంచి నిద్ర డిస్టర్బ్ చేస్తున్నావు తెలుసా అని అంటాడు. అయ్యో అన్నం తిందురు లేనానా, టైం ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, నాకు ఆఫీస్లో లేట్ అయిపోయింది, అలానే పడుకున్నారా మీరు తినకుండా అంటూ భాషితాని కూడా మేఘన లేపుతూ అంటుంది. భార్గవ్, అలా ఏమీ లేదులే అక్క, బిస్కెట్లు స్నాక్స్ అవి ఉన్నాయి కదా, అవి తిని మంచినీళ్ళు తాగి పడుకున్నా, భాషిత కూడా ఆకలి అవుతుంది అని ఏమీ చెప్పలేదు అని అన్నాడు.
మేఘనాకి చాలా బాధగా అనిపించి అయ్యో అనుకుంటూ సరే సరే లేచి కొంచెం మొహం కడుక్కొని అట్లు పోసాను కదా అవి తినండి, అప్పుడు కడుపు నిండుగా ఉంటుంది, ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని వంటగదిలోనికి వెళ్ళిపోతుంది. అలా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కానీ ఆకాష్ని మాత్రం అస్సలు చూడదు. పిల్లలిద్దరూ ఆకలితో ఉన్నారు అనే కంగారులోనే ఉంటుంది. భాషిత లేచి తన ఎదురుగా సోఫాలో కూర్చొని ఉన్న ఆకాష్ని చూసి, అంకుల్ మీరు ఇప్పుడు నా కోసం వచ్చారా అంటూ ఆకాష్ దగ్గరకు వెళ్తుంది. భార్గవ్ కూడా అప్పటి వరకు నిద్ర మత్తులో ఉండి మాట్లాడుతూ ఉన్నవాడు కాస్త భాషిత అంకుల్ అనటంతో ఆకాష్ గారు వచ్చారా అని కళ్ళు తెరిచి ఎదురుగా చూస్తాడు. నిజంగానే తన కళ్ళ ముందు ఆకాష్ కనిపిస్తాడు. ఆకాష్ నవ్వుతూ, నీకోసమే వచ్చానురా, నువ్వు నన్ను మర్చిపోయావా? కానీ నేను మాత్రం నిన్ను అస్సలు మర్చిపోలేదు తెలుసా. అమెరికా నుంచి నీకోసం నేను చాలా గిఫ్ట్స్ తీసుకొని వచ్చాను తెలుసా అని అంటాడు. భాషిత, అవునా, అక్కే చెప్పింది మీరు అమెరికా వెళ్ళిపోయారు, ఎక్కువగా మిమ్మల్ని తలుచుకుంటే మీకు పొరబోతుంది, ఇబ్బంది అవుతుంది అని, అందుకనే మిమ్మల్ని అడగటం లేదు. ఎప్పుడు వచ్చారు, ఇంతకీ మీరు ఎప్పుడు వచ్చారో మాకు అక్క చెప్పనే లేదే అని అన్నది భాషిత. కిచెన్లో ఉన్న మేఘనకి ఆకాష్ మాటలు వినపడటంతో ఇక్కడ ఆకాష్ మాటలు వినపడుతున్నాయేంటి అంటూ కిచెన్లో నుంచి బయటకు వచ్చి చూస్తుంది. అక్కడ ఆకాష్ భాషిత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండటం గమనించి, అయ్యో నేను చూడనే లేదు, ఆకాష్ నువ్వు ఎప్పుడు వచ్చావు ఇంటి లోపలికి అని అడుగుతుంది. ఆకాష్ నవ్వుతూ, నీ వెనకే వచ్చాను, అయినా ఏంటి నేను ఇండియా వచ్చిన విషయం కూడా భాషితకు చెప్పలేదంట అని సీరియస్ అవుతాడు. అది ఏమీ లేదులే ఆకాష్, వాళ్ళకి నువ్వు వచ్చావని చెబితే నిన్ను ఇబ్బంది పెడతారు అని చెప్పలేదు అని చెప్పి కిచెన్లోనికి వెళ్ళిపోతుంది. తన మాటల్లో ఉన్న తడబాటుని ఆకాష్ బాగానే గమనించాడు. అలా అట్లు తీసుకొని వచ్చి పిల్లలిద్దరికీ కూడా పెడుతుంది. ఇద్దరూ కూడా కడుపు నిండా తింటారు. ఆకాష్కి కూడా తినమని ప్లేట్ ఇస్తుంది. తను కూడా తిని సరే ఇక నేను బయలుదేరుతాను అంటూ ముగ్గురికి బాయ్ చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. మేఘన మనసులో, ప్లీజ్ ఆకాష్ నువ్వు ఇలా మా దగ్గరకు రావద్దు, నువ్వు ఇలా మాకు దగ్గర అయ్యి దూరం అవుతూ ఉంటే ఆ తట్టుకునే శక్తి నాకు లేదు అని బాధపడుతూనే నిద్రపోతుంది. రోజు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళి అక్కడ ప్రాజెక్ట్ అంతా కూడా క్లియర్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీటింగ్కి వెళ్తారు ఆకాష్ మేఘన ఇద్దరూ కూడా. జగదీష్, ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ మనకే వస్తుంది, ఆ నమ్మకం నాకు ఉంది. ఇది నీ మొదటి ప్రాజెక్ట్ ఆకాష్, నీ క్యాపబిలిటీ ఏంటి అనేది ఈ ప్రాజెక్ట్లోనే తెలుస్తుంది, జాగ్రత్త, ఆల్ the best అని చెప్తారు. అప్పటికి కూడా నరేష్ గారు ఆఫీస్కి రారు. బయట బయట ఉన్న వర్క్ మాత్రమే చూసుకుంటూ ఉంటారు తప్ప ఆఫీస్లో వర్క్ పెద్దగా పట్టించుకోరు. జగదీష్ గారు ఆఫీస్లోనే ఉన్నారు అనే నమ్మకంతో తన అవసరం కూడా ఆఫీస్లో పెద్దగా లేకపోవటంతో అలా ఇద్దరు కూడా ప్రాజెక్ట్ సబ్మిట్ చేయటానికి వెళతారు. అక్కడ చాలామంది ఆ ప్రాజెక్ట్ సంపాదించాలి అని చాలా కంపెనీస్ వచ్చి ఉంటాయి. అందులో రాహుల్ అనే వ్యక్తి కూడా ఉంటాడు. మీకు గుర్తు ఉందో లేదో, బేకరీలో మేఘనని ఇబ్బంది పెట్టాడు కదా, ఆకాష్తో తన్నులు తిన్నాడు, అతనే ఈ రాహుల్. రాహుల్ మేఘన ఆకాష్ వాళ్ళిద్దరినీ చూసి గుర్తుపట్టి, వీళ్ళిద్దరూ ఏంటి ఇక్కడ ఉన్నారు, వీళ్ళు కూడా ప్రాజెక్ట్ సబ్మిట్ చేయటానికి వచ్చారా అని వాళ్ళ వైపే చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఒకరి తర్వాత ఒకరు ప్రాజెక్ట్ని సబ్మిట్ చేసి వచ్చి కూర్చుంటారు. ఆకాష్ రాహుల్ ఇద్దరూ కూడా వెళ్ళి వాళ్ళ ప్రాజెక్ట్ని సబ్మిట్ చేసి వచ్చి వాళ్ళ ప్లేసెస్లో కూర్చుంటారు. వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు ఎదురుగా అయితే లేరు. ఆకాష్కి కొంచెం నర్వస్గా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఫస్ట్ ప్రాజెక్ట్ ఇది నాది, నాకు ఈ ప్రాజెక్ట్ వస్తుందా రాదా, రావాలి, వస్తేనే బాగుండు అని మనసులో అనుకుంటూ మేఘన అతని చేతి మీద చెయ్యి వేసి, నువ్వు ఏమీ టెన్షన్ పడద్దు ఆకాష్, ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ మనకే వస్తుంది, అలా ధైర్యంగా ఉండు, చూస్తూ ఉండు, నవ్వుతూ మనం కంపెనీకి వెళ్తాం అని భరోసా ఇస్తుంది. అలా ఒక గంట తర్వాత ఆ ప్రాజెక్ట్ ఆకాష్ వాళ్ళకే వస్తుంది అని అనౌన్స్మెంట్ ఇస్తారు. ఆకాష్కి మాత్రం ఆ ప్రాజెక్ట్ తనకే వచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేఘన నవ్వుతూ, కంగ్రాట్స్ ఆకాష్, నువ్వు సాధించావు, నువ్వు అనుకున్నది సాధించావు, ఫస్ట్ ప్రాజెక్ట్ అయినా సరే సాధించగలిగావు అని అంటుంది. ఆకాష్ వెంటనే మేఘనని గట్టిగా హగ్ చేసుకొని, thank you మేఘన, thank you so much, నీ వల్లే ఇది సాధ్యమయ్యింది, నువ్వు నా తోడుగా ఉండబట్టే ఈ ప్రాజెక్ట్ని నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను, thank you very much అని మేఘనని వదిలిపెట్టి పక్కన ఉన్న అందరూ కూడా ఆకాష్ని పిలుస్తూ ఉండటంతో అటు వెళ్ళి అందరూ కూడా తనకి కంగ్రాచులేషన్స్ చెబుతూ ఉండటంతో వాళ్ళకి thanks చెప్తూ వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటాడు. మేఘనని పట్టించుకోలేదు ఇంకా. కానీ ఇక్కడ మేఘన ఫీలింగ్స్ మాత్రం అనిర్వచనీయంగా చాలా కష్టంగా ఉంటుంది. తన ఎదురుగా ఉంటేనే ఆకాష్తో తన మనసులో ఉన్న ఫీలింగ్స్ చాలా కష్టంగా అదుపు చేసుకుంటూ ఉన్నది కాస్త ఇప్పుడు ఆకాష్ తనని హగ్ చేసుకోవటంతో తన కళ్ళల్లోని బాధ ఒక్కసారిగా బయటకు వస్తుంది. అక్కడ ఎవరూ చూడకూడదు అని పక్కకు వెళ్ళిపోతుంది. కానీ రాహుల్ మేఘన ఏడవటం చూస్తాడు. కానీ ఎందుకు ఏడుస్తుందో మాత్రం అతడికి అర్థం కాలేదు. ఆకాష్ అక్కడ అందరితో మాట్లాడుతూ ఉండటం గమనించి మేఘన వెనక వెళతాడు రాహుల్. అలా మేఘన వెనక రాహుల్ వెళ్ళటం ఎవ్వరూ చూడలేదు. మేఘన వాష్రూమ్కి వెళ్ళి అక్కడ తనివి తీరా ఏడ్చి, ఎందుకు ఆకాష్, ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు చేసే ప్రతి పని కూడా నీ మీద నాకున్న ప్రేమను పెంచుతుంది కానీ తగ్గించటం లేదు. కానీ నా మీద నీకు ప్రేమ లేదు అని తెలిసిన మరుక్షణం గుండెల్లో ముళ్ళయ్యి ఈ బాధ గుచ్చుకుంటుంది. తట్టుకోలేకపోతున్నాను నేను ఈ బాధను.
చిన్నప్పటి నుంచి బాధ, కష్టాలు, నష్టాలు వీటన్నిటితోనే పెరిగాను. నీ ప్రేమ చూసిన ఆ నెలలోనే కనీసం నీ ప్రేమలో అయినా సంతోషంగా బ్రతికాను, బ్రతకాలి అని జీవితాంతం అనుకున్నాను. కానీ అది అంతా కూడా ఒక నెల కోసం నాటకమని తెలిసేసరికి తట్టుకోలేకపోయాను. ఇప్పుడు నువ్వు వచ్చి ఫ్రెండ్గా నా పక్కన ఉంటూ నేను నిన్ను ఫ్రెండ్గా చూడలేకపోతున్నాను. మనసులో ఉన్న నిన్ను ఫ్రెండ్గా చూడాలి అంటే ఎలా అని చాలాసేపు తన మనసులో ఉన్న బాధను తనతోనే అద్దంలో కనిపిస్తున్న ప్రతిబింబంతో చెప్పుకొని తనివి తీరా ఏడుస్తుంది. అప్పటికి కూడా తన బాధ తీరదు. ఆకాష్ తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు అని ఫేస్ వాష్ చేసుకొని బయటకు వస్తుంది. వాష్రూమ్ నుంచి బయటకు వచ్చిన మేఘన పక్కన రాహుల్ నడుస్తూ హాయ్ మేఘన అంటూ మేఘనను పలకరిస్తాడు. మేఘన భయంతో ఒక్కసారిగా ఉలిక్కిపడినట్లుగా పక్కకు తిరిగి మీరు అని ఒక రకమైన భయంతో అడుగుతుంది. రాహుల్ని తను గుర్తుపట్టలేదు. రాహుల్ అండి, నేను అప్పుడే నన్ను మర్చిపోయారా? అయినా మర్చిపోయేంత క్యారెక్టర్ కాదే నాది. మిమ్మల్ని ఆ రోజు చాలా ఇబ్బంది పెట్టాను కదా బేకరీలో అంటూ అప్పుడు ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ అంతా కూడా క్లియర్గా మేఘనాకి చెప్తాడు, గుర్తు చేస్తాడు. మేఘన కాసేపటికి ఆలోచించుకొని గుర్తు చేసుకుని ఆ అవును అంటూ ఒక అడుగు వెనక్కి వేసి, అయినా మీరేంటి ఇప్పుడు ఇక్కడ నన్ను ఇలా పలకరిస్తున్నారు అని ఆశ్చర్యంగా అడిగింది. రాహుల్, మీరేమీ కంగారు పడద్దు, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఇక్కడికి రాలేదు అని అన్నాడు. మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఆకాష్ని పిలవమంటారా? ఆ రోజు తిన్న దెబ్బలు సరిపోలేదా అని సీరియస్గా అంటూ ఉంటుంది మేఘన. రాహుల్ ఇబ్బందిగా, అయ్యయ్యో మీరు పొరపాటు పడుతున్నారు, నిజంగా నేను మారిపోయాను. ఇదిగో మా డాడీ బిజినెస్ మొత్తం కూడా నా నెత్తి మీద వేశారనుకోండి, దానిని చూసుకోలేకే అల్లడిపోతున్నాను. ఇక అమ్మాయిల్ని ఏడిపించి అల్లరి పెట్టేంత టైం నాకు ఎక్కడ దొరుకుతుందండి? మీరు తెలిసిన అమ్మాయి అని ఇక్కడికి ఇలా వచ్చాను అంతే. మేఘన అనుమానంగా, మరి ఇప్పుడు నన్ను ఎందుకు పలకరిస్తున్నారు అని రాహుల్ని అడిగింది. ఇదండి ఇవాల్టి స్టోరీ.